తారీఖు మా తాతగారి పుట్టినరోజు కానీ, ఇరవై ఏడో తారీఖు మా అత్త పుట్టినరోజు కానీ, అందరి పుట్టినరోజు ఇదే నెలలో జరుపుకునే వాళ్ళం. కానీ బాధాకరం విషయం ఏంటంటే అదే నెలలో పదిహేనో తారీఖున మా తాతగారైన చిట్టెం నర్సిరెడ్డి గారిని, చిట్టెం వెంకటేశ్వర రెడ్డి గారిని కోల్పోవడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా బాధపడకుండా నవ్వుకుంటా వాళ్ళు ఇచ్చిన ఆదర్శం, వాళ్ళు ఇచ్చిన పెంపకం, ఎందుకంటే మా తాత మా తండ్రి నన్ను పెంచిండని చెప్తాను. ఎప్పుడు కూడా మా తాత ఎక్కువ పెంచిండు, ఎందుకంటే వాళ్ళతో పాటే ఉంటుండే కాబట్టి. మా తాతగారి ఇచ్చిన ఏదైతే వారసత్వంగా ఇచ్చింది ఏంటంటే డిసిప్లిన్ అనేది కూడా నేర్పించడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా ఆయన మాట్లాడేది ఏంటంటే ప్రజల సేవ గురించి మాట్లాడేవారు. నాతో చిన్న వయసు రాలైనా నేను ఎప్పుడు కూడా అడిగేదాన్ని, తాత ఏం చేస్తున్నారు అని అడుగుతుంటే ప్రజాసేవ చేస్తున్నామమ్మా అని చెప్పేవారు. ప్రజాసేవ ఏంటి అని అడిగేదాన్ని, ఎందుకంటే చాలా చిన్నదాన్ని కదా, నాకు అప్పుడు తెలియకపోయేది. అయితే లేదు, ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా తీరుస్తామని చెప్పడం జరిగింది. అయితే మరి నేను కూడా చేయొచ్చా అని అడిగిన, తప్పకుండా చేయొచ్చు, డాక్టర్ అయి చేయమ్మా, ఎందుకంటే మా ప్రాంతంలో డాక్టర్ చాలా తక్కువ, ఎందుకంటే అప్పుడు మక్తల్ కానీ నారాయణపేట అన్నా ఒకటే ఉండేది కాబట్టి డాక్టర్ అయ్యి వచ్చి ఈ ప్రా ప్రాంత ప్రజలకి సేవ చేసుకోమని ఆ రోజు మా తాతగారు మాట తీసుకున్నారు నా దగ్గర. అదే మాట మేరకు మా తాతగారి మా నాన్నగారి ఇద్దరి ఆశ పట్ల నడుచుకుంటూ డాక్టర్ అయ్యి ఈ రోజు మీ ముందు నించునున్నాను. డాక్టర్ చదువు అనేది కూడా నేను చదివింది వాళ్ళ ఆశయం నెరవేరాలని చదివాను. కానీ దేవుడు రాత అంటారు, అదే విధంగా ప్రజాసేవలోకి రావడం జరిగింది, రాజకీయాల్లోకి రావడం జరిగింది. తప్పకుండా ఈ వేదిక మీద నుంచి మీ అందరికి తెలియజేస్తున్నాను ఏంటంటే నారాయణపేట వేరే మక్తల్ వేరే అని నేను ఎప్పుడు కూడా అనుకోను. మా సీఆర్ అంకుల్ కూడా ఏమనుకోడు నేను ఈ మాట చెప్తున్నందుకు. నారాయణపేట మక్తల్ వేరే అనుకోను, ఎప్పుడైనా ఒకటే. మనం.
చెట్టు మీద కూర్చుతా ఉంటే నాకు తెలియక నేను కూర్చున్నా. కూర్చున్న తర్వాత భోజనం చేయంటే భోజనం చేసిన, ప్లేట్ పెట్టి భోజనం పెడితే అన్నం పెడతాను అనుకున్నా. నా దగ్గర ఆయన ఓన్లీ రొట్టె, రొట్టె మీద నెయ్యి, నెయ్యి మీద శనగలు పొడి వేసుకొని.
నాకు నిజంగా తెలియదు. మొదటిసారి ఆయన భోజనం చేసినప్పుడు కానీ, లేదా ఆ తర్వాత రాజకీయంగా అరంగేట్రం చేసి పెద్దల ఆశీర్వాదం, స్థానిక పెద్దల నా ఆశీర్వాదంతో సర్పంచ్ గెలిచిన తర్వాత పెద్ద ఆయనకు నాకు ఉన్నటువంటి బంధం ఎంతంటే, నేను ఆయన ద్వారా చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. పెద్ద ఆయన ఆ రోజు ఇద్దరు కలిసి ఈ ఇంటికి నుంచి మా పొలానికి నడుచుకుంటూ పోయేవాడు. సో సిగ్గుపడేది నేను, ఈ ఇంత చిన్న వయసులో నేను నడవలేకపోతున్నా, ఆయనని పంచకట్టుకుని బడాబడా నడుస్తా ఉన్నానని చెప్పేసి. ఆ తర్వాత రాబోయే రోజుల్లో, ఆ తర్వాత తర్వాత రోజుల్లో ఆయనకు అధికారం ఉండేది. అది right side driving something I think. ఆ డ్రైవింగ్ కారు ఉంటే ఆ కారు ముందులో నన్ను కూర్చోబెట్టి ఆయన డ్రైవింగ్ చేయాలా, పెద్ద పెద్ద ఆయన కూర్చోబెట్టుకుని నేను డ్రైవింగ్ చేయాలి. ఆ డ్రైవింగ్ స్టీరింగ్ ఇచ్చిన తర్వాత చాలా మంది ఒకసారి ఒకసారి కూడా అన్నారు, నువ్వు భయం లేకుండా అదే నడుపుతున్నావు. నిజం చెప్పాలంటే ఆయన దగ్గర క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని ఎట్లా నడుపు ముందు తీసుకుపోవాలనేటువంటి విషయాన్ని చిట్టెం నర్సిరెడ్డి గారి దగ్గర నేర్చుకున్నాను అనే మాట గర్వంగా చెప్తారు. ఆ ప్రిన్సిపల్స్ కానీ, ఆయన ఆ రోజు రాజకీయాల్లో తన తిరగని ముద్ర వేసి ప్యానల్ స్పీకర్ గా కొనసాగించడం కానీ, నేను సర్పంచ్ గెలిచిన తర్వాత నా అదృష్టానికి ఆయన కంటెస్ట్ చేయడం, ఆయన కోసం పెద్ద ఆయన కోసం నేను కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం, ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దురదృష్టం ఆయన అది కొన్ని కొన్ని రోజులు ఆయన చనిపోవటం బాధాకరమైన విషయం. వాస్తవంగా కూడా ఒక దిక్సూచిగా ఉండేది జీవన విధానం. రాజకీయాలు ఒకటే కాకుండా జీవన విధానం కూడా ఏ విధంగా ఉండాలి, ఒక పెద్దరికంతో ఎట్లా నడుచుకోవాలి, ఆ పెద్దరికం మన నడవడిక బట్టే వస్తుంది అనేటువంటి మాటలు చాలా విషయాలు పెద్ద నేర్చుకోవడం జరిగింది.
నిలిపాం. లేదా మనకు ముందరికి బుక్క అన్నం వస్తుంది, మనం పండిస్తున్నాం అంటే ఎవరి వల్ల పండిస్తున్నాం మర్చిపోతాం, తొందరగా మర్చిపోతాం. చరిత్రని తొందరగా మర్చిపోయి ఎక్కడో వెళ్ళిపోతాం. మరి ఈరోజు అదొకటే కాదు, విద్యా సంస్థలు అప్పుడు ఒకటే మామూలు డిగ్రీ కాలేజ్ ఒకటే ఉండేది మనం. ఇలా నారాయణపేటలో డిగ్రీ కాలేజ్ వారు లేకపోతే డిగ్రీ కాలేజే లేదు. ఆ డిగ్రీ కాలేజీలో ఎంతమంది చదువుకున్నారు, దేశ విదేశాల్లో ఎంతమంది స్థిరపడ్డారు.
ఏదో పని చేయమని చెప్పేవారు. అది మాకు ఇప్పుడు అలవాటు అయిపోయింది. పని లేకపోతే మాకు పని కాదు, పోయిందో పోయేది. ఇప్పుడు ఉన్న పరిస్థితి అట్లనే ఉంది మాకు. అంటే ఎందుకు ఈ మాట అంటున్నారంటే, చాలా మంది కూర్చున్న కాడ మాకు అన్నీ కావాలంటారు. కాదు సార్, అది నేను చిన్నప్పటి నుంచి మా నాయనకి తిరిగి తిరిగి నాకు ఎట్లా అలవాటు అయిపోయిందంటే, ఏ పెద్ద కష్టం వచ్చినా కూడా ఈజీ తీసుకునే అలవాటు అయిపోయింది. వాస్తవం అది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, తాను ఏది చెప్తే అదే చేసిన. ఏం నేను ఎప్పుడు ఎదురు చెప్పకపోతున్నాను.
ఎవరికైనా ఒక మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవాలి. ఎవరికైనా ఏదైనా చెయ్యాలంటే మన చేతనైతే ఖచ్చితంగా సహాయం చేయాలి. ఒకరికి చేతనైతే సహాయం చేయాలి, నష్టం చేయకూడదు ఎవరికైనా నేర్పించినటువంటి తండ్రి మా తండ్రి చిట్టెం నర్సిరెడ్డి గారు.
నేను పెద్ద కూతురుగా, ఎందుకంటే ఇంటికి పెద్దదాన్ని నేను, పెద్ద కూతురుగా ఆయనతో నాకు చాలా అనుబంధం ఉంది. రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా మొట్టమొదటగా నేను రాజకీయాలకు అడుగు పెట్టినప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్ లో తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారి రాజకీయాలకు అడుగు పెట్టాను. ఇక్కడ చాలా మందికి తెలియకపోవచ్చు. నైన్టీన్ నైన్టీ సిక్స్ లో మొట్టమొదటిసారిగా నారాయణ మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ పార్లమెంట్ కు నేను పోటీ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది ఆనాడు. ఆనాడు నేను ఏ పార్టీలో లేను, నా భర్త ఇండిపెండెంట్ ఎమ్మెల్యే. ఆ రోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు, టీడీపీ అలయన్స్ లో ఉన్నారు భరత్ సింహారెడ్డి గారు. అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి నైన్టీ సిక్స్ లో. ఎన్టీ రామారావు చనిపోయినటువంటి కొత్త రోజులు అవి. అప్పుడు పార్లమెంట్ నిలబడాలని చెప్పి అందరు కలిసి అక్కడ అరుణమ్మని నిలబెట్టాలా, భరత్ సింహారెడ్డి భార్యను నిలబెట్టాలని ఎవరు మిగతా అందరూ ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు నిలబడాలి. చంద్రబాబు నాయుడు గారు అసలు నేను వారు అప్పటిదాకా కలిసింది కూడా లేదు. భరత్ సింహారెడ్డి గారికి టికెట్ ఏమైనా ఒకసారి కలిసిన తప్ప తర్వాత నాకు కలిసింది కూడా లేదు. వారంతా వారే ఫోన్ చేసి నువ్వు నిలబడాలమ్మా అని చెప్పినారు. నేను నిలబడనన్నా, నాకు ఇంట్లో పెళ్ళి ఉంది, నా బిడ్డ పెళ్ళి ఉంది, నేను నిలబడను, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎంత నా భర్త ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంతమంది రాజకీయాలు ఇల్లు మా ఇల్లు ఏమైతే నేను నిలబడనని చెప్పిన. పిల్లలు చిన్న కూడా ఆయన రాను అంటే లేదు లేదు ఖచ్చితంగా నిలబడాల్సిందని కంటెస్ట్ చేయాల్సిందని. అప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మరి మేమేమో టీడీపీ అలయన్స్ లో పోటీ చేయమంటున్నారు, మేము టీడీపీ అలయన్స్ లో ఉన్నాము అప్పుడు భరత్ సింహారెడ్డి గారు.